కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో కొన్ని రాశుల వారికి సమస్యలు, ఒత్తిళ్లు లేకుండా జీవితం సాఫీగా సాగే అవకాశం కనిపిస్తోంది. జ్యోతిష్యవేత్తల విశేషణల ప్రకారం మేషం, వృషభం, సింహం, తుల, ధనస్సు, కుంభరాశుల వారికి ఈ ఏడాది అత్యధికంగా అదృష్టం ఉంటుందని భావిస్తున్నారు. మేషరాశి వారికి శని దోష ప్రభావం తక్కువగా ఉంటుంది. గురు, కుజ, శుక్ర, రవి, బుధులు అనుకూలంగా సంచరించడంతో వృత్తి, వ్యాపారాలు బాగా పురోగతిని సాధిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లలో లాభాలు కనిపిస్తాయి. ఉద్యోగులు పదోన్నతులు పొందుతారు. వృషభ రాశి వారికి ఊహించని అదృష్టాలు ఎదురవుతాయి. రాష్ట్రాధిపతి శుక్ర, శని, రాహు అనుకూలంగా ఉండడంతో ప్రేమ, పెళ్లి, ఉద్యోగ వ్యాపారాల్లో విజయం ఉంటుంది. కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. సింహరాశి వారికి రవి, కుజ, గురు, శుక్ర, బుధులు అనుకూలంగా ఉండటం వల్ల ఏడాదంతా విజయాలు, సఫల్యాలు ఉంటాయి. ఉద్యోగులు, నిరుద్యోగులు విదేశీ ఆఫర్లను పొందుతారు. విదేశీ సంపాదన అవకాశాలు పెరుగుతాయి. పెళ్లి సంబంధాలు, వృత్తి అవకాశాలు సాఫీగా ఉంటాయి. తులారాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. ఆస్తిపాస్తులు సక్రమంగా వస్తాయి. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు తగ్గి ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ధనుసు రాశి వారికి గత కాలంలో కష్టపెట్టిన శని ప్రభావం తక్కువ అవుతుంది. జీవితం సుఖశాంతిగా, పచ్చతోరణంగా సాగుతోంది. షేర్లు, వ్యాపార లాభాలు అంచనాలను మించి వస్తాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు, మంచి పెళ్లి సంబంధాలు సాధ్యమవుతాయి. కుంభరాశి వారికి కూడా శుభగ్రహాల అనుకూలత వల్ల శని ప్రభావం తక్కువగా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి, ప్రేమ వ్యవహారాల్లో విజయాలు, సంతాన ప్రాప్తి సాధ్యమవుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రగతి బాగా ఉంటుంది. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరులో ఈ ఆరు రాశుల వారికి జీవితం సమస్యలేమీ లేకుండా ఆర్థిక, వృత్తి, వ్యక్తిగత లాభాలతో నిండిన సంభావనలు ఉన్నాయి. కొత్త సంవత్సరం అదృష్టం, సంపద, ఆరోగ్యం, ప్రేమ, ఉద్యోగ, వ్యాపారాల పరంగా సుఖాన్ని అందించే అవకాశం ఉన్నదని జ్యోతిష్యవేత్తలు సూచిస్తున్నారు.